హలో మామా, హలో బంగారు తల్లి, VenkiRao ఛానల్కి స్వాగతం. Tollywood లో మరోసారి స్టార్ హీరోల మధ్య పోటీ వేడిరేగుతోంది. ఈసారి బరిలోకి దిగుతున్నారు NTR, PawanKalyan. గతంలో రామయ్య వస్తావయ్య, అత్తారింటికి దారేది చిత్రాలతో పోటీపడిన ఈ ఇద్దరు హీరోలు ఇప్పుడు OG, Devara సినిమాలతో మరోసారి తలపడనున్నారు. పోటీ గురించి 2013లో రామయ్య వస్తావయ్య, అత్తారింటికి దారేది సినిమాలు ఒకే వారంలో విడుదలై అత్తారింటికి దారేది విజయం సాధించింది. ఈసారి PawanKalyan OG cinema September 27న, NTR Devara cinema October 10న విడుదల కానున్నాయి. OG high voltage action entertainer కాగా Devara రెండు భాగాలుగా తెరకెక్కుతోంది. విశ్లేషణ: రెండు సినిమాలకు భారీ అంచనాలు నెలకొన్నాయి. ఆర్ఆర్ఆర్ తర్వాత NTR నటిస్తున్న సినిమా కావడంతో Devara పై భారీ అంచనాలు ఉన్నాయి. OG కూడా PawanKalyan అభిమానులను ఎంతగానో ఆకట్టుకుంటుందని భావిస్తున్నారు. ఎవరు గెలుస్తారు? ప్రేక్షకుల రుచిని బట్టి ఈ పోటీ ఫలితం ఉంటుంది. రెండు సినిమాలు బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించాలని ఆశిద్దాం. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.